హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది. వరలక్ష్మి వ్రతం తర్వాత లాంగ్ వీడియో ఏది పోస్ట్ చేయలేదు. యాక్చువల్గా తీయలేదన్నమాట, నాకు కుదరలేదు. మధ్యలో వినాయక చవితి రావడం, రోజు ఏదో ఒక పూజ ఉండడం, అలాగా సరిపోయింది. ఇంకా ఆ మధ్యలో నాకు కొంచెం హెల్త్ ఇబ్బంది అయ్యి కొంచెం నీరసంగా ఉండడము, వీడియోస్ చేయలేకపోవడం అలా అయిపోయి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. అసలు అప్లోడ్ చేయలేదు, ఏ వీడియో అసలు తీయలేదన్నమాట. సో ఇంకా అలానే బద్ధకంగా ఉంటే అలానే ఉంటాంలే అని చెప్పని ఏదో ఒకటి చేసుకుంటా ఉంటే మనం కూడా కొంచెం ఇదిగా ఉంటాము, యాక్టివ్గా ఉంటాము. నీరసంగా ఉంది కదా అని చెప్పని అలానే ఉన్నామంటే ఇంకా అలానే అలవాటు అయిపోతుంది కదా అని చెప్పని జస్ట్ ఊరికే ఈరోజు షూట్ చేశాను అనమాట. అంటే friday రోజు ఇది మార్నింగ్. ఈ వీడియో మ్యాక్సిమం ఎక్కువ పూజ చేసింది అదే ఉంటుంది. సో తప్పకుండా చూడండి. ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. ఇంకా ఈ మధ్య మార్నింగ్ లెగవడానికి కూడా అవ్వట్లేదు, వర్క్ నైట్ లేట్ అవుతా ఉంది, అందుకని మార్నింగ్ లెగవట్లేదు. మా ఆయనకి లంచ్ కూడా పెట్టలేదన్నమాట, 10 డేస్ పైనే అవుతుంది. సో ఇంకా కుదరలేదు. అట్లీస్ట్ నెక్స్ట్ వీక్ నుంచి అన్నా ట్రై చేయాలి. నైట్ మాకు ఆఫీస్ వర్క్ కొంచెం లేట్ అయిపోతుంది అనమాట, 11, 12 అలా అవుతుంది. ఎందుకంటే ఈ 3 మంత్స్ పీక్ టైం అనమాట. ఆ తర్వాత క్రిస్మస్ వస్తుంది, హాలిడేస్ వస్తాయి. సో అందుకని వర్క్ అంతా కంప్లీట్ చేసేసేయాలన్నమాట ఈ 3 మంత్స్లో. సో అసలు టైం ఉండట్లేదు, ఒక పక్క వర్క్, ఒక పక్క ఇంట్లో బాగాలేకుండా ఉండడము, ఆ మధ్యలో మళ్ళీ మా నాన్న కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోతే తను ఇక్కడికి వచ్చి చూపించుకోవడం, అలా అసలు టైమే లేదనమాట. అదన్నమాట వీడియోలు తీయకపోవడానికి, అప్లోడ్ చేయకపోవడానికి రీజన్. కొన్ని షార్ట్ వీడియోస్ వినాయక చవితి అప్పుడు తీసినవి, కొంచెం ఎప్పుడన్నా తీసుకున్నవి బిట్ బిట్ ఉంటాయి కదా, అవి కలిపి షార్ట్స్ లాగా చేసి పెట్టాను. సో ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా friday మార్నింగ్ అని చెప్పాను కదా, అంటే ఈ రోజే ఇది వాయిస్ ఓవర్ కూడా ఈ రోజే చేస్తున్నాను. friday morning గుత్తి వంకాయ కూర చేసి చపాతీ చేశాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి కూడా అదే కావాలి అని చెప్పి అన్నాడు మా వాడు. ఇంకా అందుకని లంచ్కి కూడా గుత్తి వంకాయ చపాతీ, బ్రేక్ఫాస్ట్కి కూడా గుత్తి వంకాయ చపాతీ. అయితే నాకు బ్రేక్ఫాస్ట్ నేను ఇంట్లో తిననులే, బ్రేక్ టైంలో స్కూల్లోనే తినేస్తాను అంటే సరే అని ఇంకా రెండు బాక్సులు కూరలు, 2 బాక్సులు చపాతీ పెట్టించేసి ఇంక ఇచ్చేసాను అనమాట. ఇంకా తను వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ని కూడా పిలుచుకొని వచ్చాడు అనమాట. ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్ బాల్కనీలోకి వచ్చి అక్కడ నుంచి బాయ్ చెప్తా ఉన్నాను. ఇంక వెళ్ళిపోయాడు. ఈరోజు క్లైమేట్ అంటే నిన్న కూడా, నిన్నటి నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట లైట్గా.
నిన్న కొంచెం బాగా ఎక్కువ ఎక్కువ పడ్డది. ఈరోజు ఏంటంటే మార్నింగ్ కొంచెం లైట్గా పడింది, కానీ క్లైమేట్ మాత్రం కూల్గా చల్లగా చాలా ప్రశాంతంగా ఉన్నింది అనమాట. చాలా ప్రశాంతంగా ఉన్నింది. ఇంకా వాడిని పంపించేసి వచ్చిన తర్వాత ఇంకా రొటీన్ మామూలే కదా, మొత్తం అన్నీ ఇంట్లో ఇలా చేసేస్తారు. అవన్నీ ఇంకా అన్ని సర్దుకోవడం. ఇదేంటంటే బట్టలన్నీ ఐరన్ కని చెప్పని కట్టి పెట్టాను, దాంట్లో వాడి యూనిఫామ్ ఉన్నింది. అన్నీ అయిపోయినాయి. మాకు ఐరన్ చేసే అతనేమో ఊరెళ్ళి ఉన్నాడు అనమాట. సో రాలేదని ఇంకా అన్నీ ఎక్కువ ఉండి కట్టి పెట్టేసాను, వాటిల్లో ఉందని చెప్పని ఇంకా అదంతా తీసేసి వాడికి కావాల్సింది తీసుకొని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాడు వేసేసుకొని వాడి పాటికి వాడు వెళ్ళిపోయినాడు. ఇంకా అవన్నీ మనం మళ్ళీ సర్దుకోవాలి. ఇంకా అదనమాట. ఆ తర్వాత ఇంకా నాకు కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్కి చేసి పెట్టేసుకునేసి తర్వాత అన్నీ క్లీన్ చేసుకుందాము అని చెప్పని చపాతీలు రుద్దేసేసి ఇంకా కాల్చుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ పూజ అంతా అయ్యాక తర్వాత తినేయచ్చులే అని చెప్పానని ఇంకా మధ్యాహ్నం లంచ్కి కూడా ఇదే సరిపోతుందిలే అని ఆ రైస్ ఏం చేయలేదు, నైట్కి చేసుకుందాంలే రైస్ కావాలంటే అని చెప్పని పొద్దున మధ్యాహ్నం రెండింటికి చపాతీలు చేసుకొనేసి పెట్టేసుకున్నాను. ఇంకా అలానే ఇంకా పూజ అయ్యేటప్పటికి 11, 11:30 అలా అవుతుంది కదా, అంతవరకు ఉండలేం కదా అని చెప్పని టీ పెట్టుకొని తాగేస్తున్నాను. పూజ ఉన్నా లేకపోయినా ఏమున్నా టీ మాత్రం మార్నింగ్ కంపల్సరీ తాగుతాను కదా, ఆల్రెడీ చాలా వీడియోస్లలో చెప్పాను. ఇంకా టీ కూడా పెట్టేసుకొని తాగేసి మిగతా పనులు చేసుకుందాము అని చెప్పని పెట్టేశాను. ఇంకా తాగేసి వచ్చాను అనమాట. ఇంకా ఒక్కొక్కటి ఇలా అన్నీ సర్దుకుంటా వచ్చేద్దాము అని ఫస్ట్ ఈ బెడ్షీట్లు అవన్నీ దులిపేసేసి నీట్గా సర్దేసుకొని అక్కడ కింద మాసిపోయిన బట్టలు వేసారు కదా, ఇంకా అవన్నీ తీసేసి మిషన్లో వేసుకొని అక్కడ అన్నీ ఓపెన్ చేసి పెట్టాడు కదా మా వాడు బట్టలు, అవి కూడా ఇంకా అంతా మూట కట్టేసేసి ఐరన్ కోసం అని చెప్పని ఇది చేసేస్తే మిగతా తను మా హెల్పర్ వస్తుంది కదా, తను చూసుకుంటుంది అనమాట క్లీనింగ్. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసి తను కూడా వెళ్ళిపోయింది. ఇంకా నేను స్నానం చేసుకొని వచ్చేసాను. అంటే ఇంకా మిగతా ఏం నేను చూపించలేదు క్లీన్ చేయడము, మిగతాటివన్నీ టేబుల్ అలానే విండోస్ తడిబట్ట తీసుకొని మొత్తం క్లీన్ చేసేసాను అనమాట తడిబట్టతో. అలాగా డస్ట్ వస్తుంది కదా, బాగా డస్ట్ వస్తుంది. ఇంకా అవన్నీ తుడవడము అదంతా ఏం చూపించలేదు, ఎక్కువ లాంగ్ అయిపోతుంది, ఇంకా డైలీ చేసే పనే కదా అని ఏం చూపించలేదు అనమాట. ఇంకా స్నానం చేసుకొని వచ్చేసిన తర్వాత పూజ కోసం అని చెప్పని పళ్ళు పూలు అన్నీ అక్కడ పెట్టేసేసుకొని ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అంటే నెయ్యే వాడతాను నేను, మామూలు ఆయిల్ ఏం వాడను అనమాట. మామూలుది వాడకూడదు అనే అలా ఏం లేదు, ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు రోజు నెయ్యే వాడాలి అలా అని ఏం లేదనమాట. మాకేంటంటే మామూలు ఆయిల్ తీసుకొస్తుంటే దీపాలు బాగా నల్లగా అయిపోవడము, దేవుడి గది మొత్తం మాది వైట్ టైల్స్ అన్నమాట. మొత్తం ఆ పొగకి పొగ వచ్చేస్తది దీపాలు పెడితే ఆయిల్తో. అవంతా మరక పట్టేయడము, స్మెల్ వచ్చేయడము అలా ఉంటుందని చెప్పని ఇంకా కొంచెం కాస్ట్ అయినా కూడా మేము ఎక్కువ నెయ్యే వాడుతున్నాము. ఎక్కువ కాదు, అసలు ఆయిల్ అనేది వాడట్లేదు అనమాట. దీపాలకి ఓన్లీ నెయ్యి మాత్రమే వాడతాము. GRB కానీ లేదంటే హెరిటేజ్ ఆవు నెయ్యి ఉంటది కదా, అది వాడతాం అనమాట. ఫ్లిప్కార్ట్లో మనకి మంచిగా ఆఫర్లు వస్తాయి, 500 లీటరు అలాగా. సో ఇంకా అందుకని ఒకేసారి ఒక 2-3 పెట్టేసుకొని ఒక్కొక్కసారి 450కే వస్తుంది. సో అలా ఆఫర్లు చూసుకొని ఒకేసారి ఉన్నప్పుడు ఒక 2-3 పెట్టేసుకుంటాను. ఇంకా అవే ఒక 2 మంత్స్ అలా ఉంటాయి. ముందైతే డిమార్ట్లో తెచ్చేవాళ్ళం. డిమార్ట్లో కూడా మరీ అంత తక్కువ ఏమి ఉండేటివి కాదు. ఇలా నెయ్యి అవి 700, 680, 750 అలా ఉండేది లీటర్ నేను చెప్పేది. ఇంకా అందుకని ఫ్లిప్కార్ట్లో ఒకసారి దేనికోసమో ఎక్కువ కావాల్సి ఉంటే చూసి పెట్టానన్నమాట. కొంచెం రీజనబుల్గానే వీటికన్నా కూడా కొంచెం తక్కువగానే వచ్చింది. ఇంకా అందుకని అప్పటి నుంచి ఇంకా ఫ్లిప్కార్ట్లోనే ఒకేసారి ఒక 2-3 లీటర్లు పెట్టేసుకుంటే ఒక 2-3 మంత్స్ వచ్చేస్తుంది కదా అని చెప్పని అలా పెట్టుకుంటా ఉన్నాను. అదన్నమాట మామూలు ఆయిల్ వాడకపోవడానికి రీజన్ అయితే. స్మెల్ వచ్చేస్తుంది, బాగా స్మెల్ వస్తుంది. అంటే మేము తీసుకున్నది ఇక్కడే ఆర్గానిక్ షాప్ అని మామూలు ఆయిల్ కొంటాం కదా, అక్కడే ఏదో మొత్తం 5 రకాలు కలిపి వేస్తాము అని తీసుకొచ్చున్నాము. ఇంకా అది కాక మామూలు పూజా స్టోర్లో దొరుకుతుంది కదా ఆయిల్, అది కూడా ఒకసారి ట్రై చేసాము. ఎందుకో మరి మాకైతే అది పడలేదు, స్మెల్ వస్తుంది, ఒకలాగా అయిపోతుంది. అందుకని మేమే మార్చేసాము. అది కాక అన్ని వాటిలతో కంపేర్ చేస్తే ఆవు నెయ్యితో పెట్టడము కొంచెం శ్రేష్టం కదా అని చెప్పని అది కూడా ఒక రీజన్ అనుకోండి. అలా అని చెప్పని మరీ అంత రిచ్గా పెట్టాలా అంటే అలాని ఏం లేదు. అంటే మొత్తం ఫుల్ ఏం వెయ్యమన్నమాట. అంటే ఫుల్ వేయడం వల్ల కింద కారుతా ఉంటది, ఆ పక్కనంతా జిడ్డు పట్టేస్తుందిలే అని చెప్పానని కొంచెం తక్కువగానే వేసుకొని వాడుకుంటాము. రోజు 3 అయితే కంపల్సరీగా పెడతామన్నమాట దీపాలు. ఒకటి మట్టిది కంపల్సరీగా ఉంటది, ఇంకా 2 అవి వెండివి ఎప్పటి నుంచో ఉన్నవి అన్నమాట. ఇంతకు ముందు అయితే ఎక్కువ పెట్టేదాన్ని, అంటే కామాక్షి దీపం అని చెప్పని, వెంకటేశ్వర స్వామి 3 నామాలు వచ్చినటివి అదొకటి, అలాగా మొత్తం ఎక్కువ ఎక్కువ దీపాలు పెట్టేసేదాన్ని. కానీ అవేంటంటే పెట్టినప్పుడు బాగుంటది, కళగా అందంగా చూడడానికి చాలా బాగుంటది. కానీ అవి మెయింటైన్ చేయాలంటే ఈ మధ్య అదే చెప్పాను కదా, కొంచెం టైం ఉండట్లేదు. క్లీనింగ్కి బాగా టైం పడుతుంది. అదిగాక ఎక్కువ నాకు రైట్ సైడ్ హ్యాండ్తో చేయడం వల్ల ఆఫీస్ వర్క్, ఇంట్లో వర్క్ బాగా పెయిన్ వస్తుంది, వాపు వచ్చేస్తుంది. అది కడుగుతూ ఉంటే అవన్నీ కడుక్కోవాలి, వారం వారం తీయాలి, కడగాలి, అవంతా పెద్ద పని అయిపోతుంది. ఎందుకు మనకి హెల్త్ సహకరించినప్పుడు మరి అంత చెయ్యడము అని చెప్పని ఇంకా నేనే అన్నీ తీసేసి ఓన్లీ ఇవి మాత్రమే పెట్టుకున్నాను. మట్టిది ఒకటి కంపల్సరీ పెడతాను, అలానే వెండివి అవి రెండు ఇంకా ఎప్పటి నుంచో ఉన్నవి అంతేను. ఇంకేమన్నా ఫెస్టివల్స్ వస్తే అప్పుడు కొంచెం పెడతానన్నమాట ఎక్కువే. వినాయక చవితి, వరలక్ష్మి వ్రతము ఇట్లా ఫెస్టివల్స్ వస్తాయి కదా, దివాళీ అప్పుడు. ఇంకా అప్పుడు అంటే తప్పదు, కొంచెం ఓపిక చేసుకొని కడుక్కొని పెట్టుకుంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. అదొక ఫీలింగ్ అనమాట. ఆ దీపాల వెలుగులో మనం దేవుళ్ళని చూసుకుంటూ ఉంటే అదొక ప్రశాంతతని ఇస్తుంది అనమాట. ఆ రీజన్ తప్పితే ఇంకా ఏమీ లేదు, ఎన్నైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అదంతే. 3 అనేది కంపల్సరీగా పెడతాను. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఒత్తులు వేసేసి మూడిట్లలో పెట్టేశాను అనమాట. మా ఆయన పెట్టాడంటే ఒక్కొక్కటే వేసేస్తారు. మా ఆయన పొద్దున్నే స్నానం చేసుకొని ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టేస్తారనమాట మ్యాక్సిమము. ఇంకా నేనేం దాని జోలికి వెళ్ళను. అంటే వాళ్ళు పెట్టేదానికి మనం పెట్టేకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. మా ఆయన పూలు తీసుకొచ్చారనుకోండి, అన్నీ అక్కడే పెట్టేయడము, ఎక్కడ తీసినవి అలానే ఉంటాయి, అవన్నీ మళ్ళీ మనం తీసుకోవాలి. కానీ ఏదో ఒకటి పెడుతున్నారు కదా, యాక్చువల్గా మగవాళ్ళు పెడితేనే మంచిది అని అంటారు కదా, అందుకని ఇంకా నేను ఏం ఇది చేయను. తను పెట్టి వెళ్ళాక మిగతా అన్ని తర్వాత నేను ఇంకా స్నానం చేసుకున్న తర్వాత అన్ని నీట్గా తీసి సర్దుకునేసాను అనమాట. సో అట్లీస్ట్ అదైనా పెడుతున్నారు, అది హ్యాపీ అని చెప్పానని అదనమాట. ఇంకా అక్కడంతా పూజ చేసేసుకొని హారతి ఇచ్చేసేసి, ఇంకా మాకు హాల్లో టీవీ పక్కన కొంచెం స్పేస్ ఉంటుంది, పార్టీషన్ లాగా కిచెన్ కనిపించకుండా. అక్కడ ఇది వాళ్ళే ఇచ్చారు ఓనర్లు. దానికి పక్కన నేను స్టాండ్ ఒకటి చిన్నది తెచ్చి పెట్టుకునేసి ఇవి పెట్టుకున్నాను అనమాట. చిన్నవి దీపాలు, ఇంకా కింద ఏమో రాధాకృష్ణుంది ఒకటి, వెంకటేశ్వర స్వామిది ఒకటి, కొంచెం ఫ్లవర్వి షోకి పెట్టుకుంటారు కదా అవి. ఇవి ఒక 3 ర్యాక్స్ లాగా ఉంటుంది అనమాట స్టాండ్ అది. దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకొని అలా పెట్టుకున్నాను. friday మాత్రము ఇంట్లో ఇక్కడ కూడా కంపల్సరీగా దీపారాధన చేసుకుంటాను అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి పటం కదా, friday సాటర్డే కంపల్సరీగా చేసుకుంటాను. దీపాలు ఏంటంటే friday రోజు క్లీన్ చేయలేదు, అంతకు 2 డేస్ ముందే మొత్తం అన్ని క్లీన్ చేసుకున్నాను. కొంచెం ఇంట్లో ప్రాబ్లం అయ్యి అంతవరకు పూజ చేసి నేను లేదనమాట. సో అందుకని ఇంకా ఎలాగో క్లీన్ చేశాను కదా అని చెప్పని ఈరోజు ఏం క్లీన్ చేయలేదు, అలానే పెట్టేసుకున్నాను అనమాట. అంటే వారానికి ఒకసారే క్లీన్ చేస్తాను దీపాలు, అంటే అన్నీ పూజ సామాన్లు, గంట ఇలాంటివన్నీ వారానికి ఒకసారి చేస్తాను. ఈ పటాలు ఇవన్నీ అవన్నీ కలిపి నెలకు ఒకసారి అలాగా. ఇంకా లేదు ఆ మధ్యలో ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చాయనుకోండి, ఫెస్టివల్స్కి చేసుకుంటాను. ఇప్పుడు లాస్ట్ మంత్ వరలక్ష్మి వ్రతం వచ్చింది, ఆ తర్వాత 2 వీక్స్కి వినాయక చవితి వచ్చేసింది. సో వరలక్ష్మి వ్రతంకి చేశాను. అలానే వినాయక చవితికి మొత్తం అన్ని దేవుడి పటాలు, విగ్రహాలు, దీపాలు అన్నీ క్లీన్ చేసుకుంటాను. కానీ వారం వారం మాత్రము ఇలాగా దీపాలు, గంట, హారతి ఇచ్చేది, అగరబత్తులు పెట్టుకునేటివి, ఇలాంటివి మినిమం ఇవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటాను. అవైతే ఈరోజు చేయలేదు. మామూలుగా అయితే థర్స్డే ఆఫీస్కి వెళ్ళకపోతే థర్స్డేనే చేసేసుకుంటాను. ఇంకా థర్స్డే ఆఫీస్కి వెళ్ళానంటే ఫ్రైడే మార్నింగ్ చేసుకుంటాను. ఫ్రైడే చేయకూడదు, దీపాలు క్లీన్ చేయకూడదు అలా అని అంటారు. ఇంకా మనకు వీలు లేనప్పుడు ఏం చేయలేం కదా, మన వీలుని కూడా చూసుకోవాలి. ఇంకా ఇంట్లో ఉంటే ఏదో టైంలో చేసుకోవచ్చులే అని అనుకోవచ్చు. ఇంకా ఆఫీస్కి వెళ్తాం, అది కాక నాకు సెకండ్ షిఫ్ట్ కాబట్టి ఈవినింగ్ టైం అసలు కుదరనే కుదరదు. అందుకని ఇంకా ఫ్రైడే మార్నింగే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా అది ఇంకా అన్ని చోట్ల దీపాలు పెట్టేసేసి అలాగా అగరబత్తులు పెట్టి సాంబ్రాణి మొత్తం ఫ్రైడే కంపల్సరీగా ఇంట్లో మొత్తం సాంబ్రాణి వేస్తాను. సాంబ్రాణి అంటే ఇవి దొరుకుతాయి కదా, వాటిల్లోనే మామూలు సాంబ్రాణి తెచ్చుకున్నాం అనమాట. ఇంతకుముందు గుడికి వెళ్తాం కదా, టెంపుల్స్ దగ్గర దొరుకుతుంది, అది తెచ్చుకొని దాన్ని పొడి చేసి పెట్టేసుకుంటాను. ఇంకా అవి సాంబ్రాణివి ఇవి దొరుకుతాయి కదా, సో దాన్ని వెలిగించి దాని మీద కొంచెం ఈ సాంబ్రాణి కూడా వేసేసి అంతా ఇల్లంతా ధూపం పట్టించేస్తాను. అంత ధూపం పట్టించేసిన తర్వాత ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ తిన్నాను అనమాట. ఇంకా ఈ టేబుల్ మీద మొత్తం టీపాయ్ మీద అవన్నీ తీసేసి మొత్తం తడిబట్ట తీసుకొని తుడిచేసాను అనమాట. సో ఇక్కడ ఇవి scented candles Friday morning evening అలాగా కొంచెం వెలిగించుకుంటాను, అలానే సాటర్డే మార్నింగ్ కూడా. సో ఇంకా అన్నీ పెట్టేసి సర్దేసేసుకొని ఇంకా టిఫిన్ చేద్దాము అని చెప్పని పెట్టుకొచ్చుకొని తిన్నాను. అప్పటికే 11:30 ఏమో అయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలాగా రెస్ట్ తీసుకొని మళ్ళీ 12, 12:30కి అంతా ఆఫీస్ వర్క్కి లాగిన్ అయిపోయాను. ఇంకా అదనమాట మార్నింగ్ వ్లాగ్. డైలీ ఇలానే ఉంటుంది, కానీ ఫ్రైడే కొంచెం ఎక్కువ పని ఉంటుంది అనమాట. అంటే మిగతా పనులు తో పాటు పూజకు సంబంధించింది కూడా ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఎక్కువ పని ఉంటుంది. సో అదన్నమాట ఈరోజు మార్నింగ్ బ్లాగ్. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏం చేశాను ఏంటి అని చెప్పానని. సో ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care.